ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ నుండి డిసెంబర్ 28వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం కుటుంబ పరంగా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే ఈ వారం ప్రతికూలత కూడా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎవరిపైనా కూడా ఆధిపత్యం చెలాయించవద్దు. రీఫ్రెష్ గా ఉండడానికి మీరు ఈ వారం విశ్రాంతి తీసుకోండి. దీంతో మీరు బాగా మరియు సృజనాత్మకంగా ఆలోచించగలరు. అలాగే ఈ వారం మీ ఆరోగ్యం మరియు మీ పని సామర్థ్యం కూడా మెరుగుపడుతుంది. దాంతో మీరు చాలా నిర్ణయాలు తీసుకోగలరు. ఇంకా ఈ వారం ప్రారంభం నుండి చివరి వరకు మీ స్నేహితులు మరియు సన్నిహితులందరి నుండి మీరు సురక్షితంగా ఉండాలి. వారు మీ నుండి పదే పదే రుణం అడుగుతారు. అయితే ఈ సమయంలో రుణాలు తీసుకోవడానికి డబ్బు ఇవ్వడం మీకు హానికరం, ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఈ వారం కుటుంబానికి ఆనందం నిండి ఉంటుంది. ఎందుకంటే మీ ఇంటిలోని చాలా మంది సభ్యులు మీకు ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. దీని కారణంగా ఇంటి వాతావరణాన్ని చాలా వరకు మెరుగుపడుతుంది. అలాగే ఈ వారం కార్యాలయంలో సహోద్యోగులతో అధికంగా మాట్లాడడం మానుకోవాలి. లేకపోతే మీరు కార్యాలయ రాజకీయాల్లో చిక్కుకోవచ్చును. అది మీ ఇమేజ్ని దెబ్బతీస్తుంది. ఇంకా విద్యా జాతకం చూస్తే పోటీ పరీక్షకి సిద్ధమవుతున్న విద్యార్థులు వారి పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీ కుటుంబం మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నట్లు కనిపిస్తుంది. అలాగే మీ ఉపాధ్యాయులు లేదా గురువుల్లో ఒకరి నుండి మీకు మంచి పుస్తకం లేదా జ్ఞానం యొక్క ముఖ్య బహుమతి రూపం లభిస్తుంది. అలాగే ఈ వారం మీ ఆరోగ్యంతో పాటు మీ పని సామర్థ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ప్రతిరోజు 33 సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 25, 28 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.